అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. అన్నీ బాగుంటేనే అందరం బాగుంటాం. తెలుగు సినిమా ప్రపంచ దేశాలలో మా సినిమా అని ప్రతి భారతీయుడు తల ఎత్తుకునేలా దశ దిశలా ఖ్యాతి పొందే తెలుగు సినిమా గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో సంచలన విజయాలతో సత్తా చాటిన చిన్న చిత్రాలు, అంచనాలను పెంచి ఉర్రూతలు ఊగించే బడా భారీ చిత్రాలు, దాదాపుగా అనువాద చిత్రాలతో కలిసి మూడు వందల సినిమాలు తెరపైకి రాగా తెలుగు చిత్రాలు రెండు వందల యాభైకి పై మాట. కొన్ని చిత్రాలు పరాజయాన్ని చవిచూసినా మరికొన్ని విజయకేతనాన్ని ఎగురవేసి యాభై కోట్లతో మొదలుపెట్టి పదిహేడు వందల కోట్ల గీతను దాటి ప్రయాణం చేస్తున్న మన సినిమా జనవరి ఒకటిన వచ్చి మొట్టమొదట పలకరించిన తెలుగు సినిమా సర్కారు నౌకరి వెండి తెరకు స్వాగతం పలికింది. అయితే వెండి తెరకు కొత్త వెలుగు మలుపు తీసుకువచ్చిన సినిమాలంటూ ఉన్నాయంటే సంక్రాంతి పండగ సినిమాలే. సూపర్ స్టార్ మహేష్ బాబు గుప్పెడ కారంతో, తేజ సజ్జా బరువైన కథతో, విక్టరీ వెంకటేష్ కాలర మడతతో, కింగ్ నాగార్జున నా సామిరంగానే ఊత పదంతో బరిలో దిగిన చిన్న చిత్రంగా విడుదలైన హనుమాన్ పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయాన్ని అందుకొని సత్తా చాటింది. జయాపజయాలు పక్కన పెడితే బాక్సాఫీస్ దద్దరిల్లేలా కిరణ్ అబ్బవరం నటించిన, సుజీత్ సందీప్ దర్శకత్వం వహించిన కా చిత్రం ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల వసూళ్లను రాబట్టింది. ఈ సంవత్సరం మాదే అంటూ డీజే టిల్లు స్క్వేర్ మల్లిక్రామ్ దర్శకత్వం వహించిన సిద్ధు కెరీర్లో వసూళ్ల పరంగా వంద కోట్ల మార్కును అందుకున్న తొలి సినిమాగా పేరు తెచ్చుకుంది. Natural star Nani box office బరిలో సరిపోదా శనివారం అంటూ అదృష్టం పరీక్షించుకోగా ఆయన కెరీర్లో మరో వంద కోట్ల సినిమాగా నిలిచిపోయింది. సీతారామంతో ప్రేమను చూపించి, లక్కీ భాస్కర్తో తెలివిని ప్రదర్శించి, ఔరా అనిపించి నూట పది కోట్ల వసూళ్లను సాధించి పెట్టింది. తెలుగు సినిమా సత్తా చాటింది లక్కీ భాస్కర్. మధ్య మధ్యలో పరాపజయాలు పలకరిస్తున్న థర్టీ ఫైవ్, మత్తు వదలరా టూ చిత్రాలు ప్రేక్షకుల మెప్పు పొంది సత్తా చాటాయి. పరిమిత బడ్జెట్తో నిర్మితమైన హనుమాన్ మూడు వందల కోట్ల పైచిలుకు వసూళ్లను రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒక్కసారిగా వెండితెర ఉలిక్కిపడేలా దేవరా పార్ట్ వన్తో పాన్ ఇండియా స్థాయిలో దూకుడు చూపించారు అగ్ర హీరో ఎన్టీఆర్. కొరటాల శివ తెరకెక్కించిన ఈ మాస్ యాక్షన్ డ్రామా ప్రపంచ వ్యాప్తంగా ఎన్టీఆర్ సోలో హీరోగా ఐదు వందల కోట్ల పైచిలుకు వసూళ్లను రాబట్టి తారక్ కెరీర్లో ఒక పెద్ద సినిమాగా నిలిచిపోయింది. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన నాగ అశ్విన్ దర్శకత్వ ప్రతిభతో తెరకెక్కిన కల్కి బాక్సాఫీస్ను షేక్ చేసింది. దాదాపు ఆరు వందల కోట్లతో నిర్మితమైన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల కోట్ల వసూళ్లను రాబట్టడం తెలుగు సినిమా గర్వించదగ్గ విశేషం.
ఇండియన్ బాక్సాఫీస్కు తెలుగు సినిమా సత్తాను మరోసారి రుచి చూపించిన ఘనత కథానాయకుడు అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ కలయిక. విశ్వసనీయ సమాచారం ప్రకారం పదిహేడు వందల కోట్ల వసూళ్లను రాబట్టి మున్ముందుకు దూసుకుపోతున్న పుష్ప టూ మరిన్ని ఘనతలు అందుకుంటుందో వేచి చూడాలి. ఇంతటి పసిడిలా మారిన వెండితెర వైభోగం నిత్యం కలకలలాడుతూ తెలుగు సినిమాని ఆదరించే దేశ విదేశాల ప్రేక్షక దేవుళ్లకు నమస్కరిస్తూ మన తెలుగు సినిమా నాటికి నేటికి ప్రతి చోటికి చేరి వర్ధిల్లాలి.